People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
క్రానికల్ కార్యాలయంపై దాడిపై ఏపీయూడబ్ల్యూజే ఖండన. ఎస్ఐలుగా ముగ్గురు ట్రాన్స్జెండర్లు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ముగిసిన కేంద్ర మంత్రి కుమారస్వామి పర్యటన. గాంధీ జయంతి రోజే పీకే కొత్త పార్టీ. విశాఖపట్నంలోని డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై విద్యార్థి సంఘం కార్యకర్తలు చేసిన దాడిని ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్స్ ఖండించింది. ఆ మేరకు యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, IP electronic media journalists association రాష్ట్ర అధ్యక్షుడు ఏచూరి శివ, ఏపీయూడబ్ల్యూజే ప్రకాశం జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ మీడియా ప్రకటనలో విడుదల చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశంపై కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తకు నిరసనగా తెలుగునాడు విద్యార్థి ఫెడరేషన్ కార్యకర్తలు కొందరు విశాఖలోని డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై రాళ్లు విసిరి సంస్థ బోర్డును తగలబెట్టడం దిగ్భ్రాంతి కలిగించిందని, దీన్ని పత్రికా స్వేచ్ఛపై దాడిగా పరిగణిస్తున్నామని, ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామని ఏపీయూడబ్ల్యూజే నేతలు ఆ ప్రకటనలో తెలిపారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని యూనియన్ అధికార యంత్రాంగాన్ని కోరింది. పత్రికా స్వేచ్ఛకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడకుండా తమ కార్యకర్తలను అదుపు చేయాలని విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులకు యూనియన్ విజ్ఞప్తి చేసింది. దేశ చరిత్రలో తొలిసారి ముగ్గురు ట్రాన్స్జెండర్లు ఒకేసారి ఎస్ఐలు అయ్యారు. బీహార్ పోలీసు సర్వీస్ కమిషన్ విడుదల చేసిన పోలీసు నియామక పరీక్షలో మొత్తం 1275 మంది పాస్ అయ్యారు. అందులో ముగ్గురు ట్రాన్స్జెండర్లు ఉన్నారు. వారిలో ఇద్దరు ట్రాన్స్ మెన్ పుట్టుకలో ఆడ కాగా, ఒకరు ట్రాన్స్ ఉమెన్ పుట్టుకలో మగ ఉన్నారు. గతంలో తమిళనాడు, కేరళలో ఒక్కో ట్రాన్స్జెండర్ ఎస్ఐలు అయ్యారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని త్రోసిపుచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామి ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, పరిశ్రమ పునరుద్ధరణకు ప్రధానికి నోటు పంపిస్తానని, స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థికాభివృద్ధికి సహాయపడుతుందనే విషయం అర్థమైందని, అధ్యయనం కోసం విశాఖ స్టీల్ ప్లాంట్కు వచ్చానని, స్టీల్ ప్లాంట్ పూర్తి పరిస్థితిని ప్రధానికి నివేదిస్తానని, స్టీల్ ప్లాంట్ను పరిరక్షించడం మా బాధ్యత అని, నిన్న విష ప్రచారం చేసిన బులుగు మీడియా, బులుగు పార్టీ, నకిలీ జగన్కి అంకితమని అన్నారు. బీహార్లోని మొత్తం 243 స్థానాల్లో పోటీ చేస్తామని ప్రకటనల ఎన్నికల వ్యూహకర్త, జన్ సూరజ్ యాత్ర కన్వీనర్ ప్రశాంత్ కిషోర్ తన కొత్త రాజకీయ పార్టీకి ముహూర్తం ఖరారు చేశారు. గాంధీ జయంతి అయిన అక్టోబర్ 2న అధికారికంగా ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. తాను చేపట్టిన జన్ సూరజ్ యాత్రకి అక్టోబర్ 2 నాటికి 2 ఏళ్లు పూర్తి అవుతాయని తెలిపారు. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీహార్లోని మొత్తం 243 స్థానాల్లో పోటీ చేస్తామని స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.